హాయ్ అండి, welcome back to మన రంగోలీ కిచెన్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ రజిత. మనకి ఎండాకాలం అనేది స్టార్ట్ అయిపోయింది కదండి. ఎప్పుడైనా ఎండలో బయటికి వెళ్ళి వచ్చినప్పుడు మనకి చల్ల చల్లగా తినాలని లేదా తాగాలని అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఫ్రూట్స్తోని ఇలా ఇంట్లోనే ఫ్రూట్ సలాడ్ అనేది చేసి పెట్టుకుంటే బయటికి వెళ్ళి రాగానే తినొచ్చు. అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి, కడుపులో ఎంతో చల్లగా ఉంటుంది. ఇది పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎంతో హెల్దీ అండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. నేను ఇక్కడ ఒక హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకొని మరిగించుకుంటున్నాను. మనకి పాలు మరిగేలోపు ఫ్రూట్స్ని కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ 2 దానిమ్మకాయలు, 3 అరటి పండ్లు, 2 సేపులు, అలాగే గ్రీన్ అంగురాన్ని తీసుకున్నానండి. మీరు కావాలంటే నల్ల అంగురాలు, సపోటాలు, సంత్రాలు, మ్యాంగో ఇలా ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వెనీలా ఫ్లేవర్తో ఉన్న కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను. చూసారు కదా, మనకి పాలు అనేటివి మరిగిపోయినాయి కదా. దీంట్లో నుండి 2 టేబుల్ స్పూన్ల వరకు పాలను తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనకి స్వీట్కి తగినంత చక్కెర, అలాగే 2-3 యాలక్కాయలను నలకొట్టుకొని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న పాలలోకి ఒక పెద్ద స్పూన్తోని 2 స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకొని ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మనం మరుగుతున్న పాలలో వేసుకొని కలుపుకోవాలి. మనం కస్టర్డ్ పౌడర్ పాలు వేయగానే మనకి పాలు అనేటివి చిక్కబడిపోతాయి. ఇలా చిక్కబడ్డ తర్వాత 2-3 నిమిషాలు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కకు పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. ఫ్రూట్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వీటిని మనము చల్లారబెట్టుకున్న కస్టర్డ్ పాలలోకి వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, పాలనేటివి ఎంత చిక్కబడ్డాయో. అలాగే ఇక్కడ పూర్తిగా చల్లారనివ్వాలి పాలను. ఇప్పుడు దీంట్లోకి బనానా ముక్కలు, యాపిల్ ముక్కలు, గ్రేప్స్, దానిమ్మ గింజలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నాకు గిన్నె చిన్నగా అయిందండి. ఇలా కలుపుకున్న తర్వాత వేరే గిన్నెలోకి వేసుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో కాకుండా నార్మల్ ఫ్రిడ్జ్లో ఒక 2-3 గంటలు పెట్టుకుంటే మనకి ఫ్రూట్ సలాడ్ అనేది చల్లబడిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ఫ్రూట్ సలాడ్ అనేది తయారు చేసుకోవచ్చు. మన ఛానల్ కనుక ఎవరైనా సరే ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ కొట్టండి. ఎందుకంటే మీరు కొట్టే ఒక లైక్ వల్ల మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. దయచేసి నా కోసం ఒక లైక్ ఇవ్వండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thank you for watching. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటున్నాను.